మన Viswak sen మరియు చాందిని చౌదరి కాంబినేషన్ లో రీసెంట్ గా రిలీజ్ అయిన సినిమా గామి. మన టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర దాదాపు నెల రోజుల తర్వాత ఊరు పేరు భైరవకోన సినిమా తర్వాత రిలీజ్ అయిన మరో సూపర్ హిట్ సినిమా ఇది. ఇప్పటికే వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకునే అవకాశం అయితే ఉంది. ఆడియన్స్ లో ఈ సినిమాకి ఎంత పాజిటివిటీ అయితే ఉందో బాక్స్ ఆఫీస్ దగ్గర అదే రేంజ్ లో నెగిటివ్ టాక్ కూడా ఈ సినిమాకి వచ్చింది. కానీ నెగిటివ్ టాక్ తో ఏ మాత్రం సంబంధం లేకుండా ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో మంచి కలెక్షన్స్ ని సాధించడం మాత్రమే కాకుండా ఇప్పటికే వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర దాదాపు ఇరవై కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్ అయితే సాధించేసింది. Viswak sen కెరీర్ లో రెండు వేల పద్దెనిమిదిలోనే రిలీజ్ అవ్వాల్సిన ఈ సినిమా ఆ టైంకే రిలీజ్ అయ్యి ఉంటే సినిమా అయితే ఫ్లాప్ అయి ఉండేది. ప్రస్తుతం మన టాలీవుడ్ ఆడియన్స్ కంటెంట్ ఉన్న సినిమాలను యాక్సెప్ట్ చేస్తున్నారు కాబట్టి మరికొన్ని రోజుల్లో ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ హిట్ అవ్వబోతోంది. ప్రస్తుతం వస్తున్న రొటీన్ కమర్షియల్ సినిమాల్లో కాకుండా గామి సినిమాతో ఒక డిఫరెంట్ మూవీ తీసి మన Viswak sen అయితే ఆడియన్స్ ని మెప్పించారు. ఇంకా సినిమా వర్గాల సమాచారం ప్రకారం వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఇప్పటి వరకు గామి సినిమా దాదాపు ఇరవై ఐదు కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్ అయితే సాధించిందట. కాంపిటీషన్ లో సరైన సినిమాలేవి లేవు కాబట్టి ఫైనల్ రన్ లో ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర ఇంకా ఎక్కువ కలెక్షన్లు సాధించే అవకాశం అయితే ఉంది. గామి సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ హిట్ అవ్వాలి అంటే దాదాపు పదకొండు కోట్ల షేర్ అయితే సాధించాలి. ఇప్పటికే ఈ సినిమా ఆ మార్క్ నైతే దాటేసింది. కానీ కొన్ని మాస్ సెంటర్స్ లో ఈ సినిమాకి పోటీగా గోపీచంద్ సినిమా కూడా ఉండటంతో ఆ ఏరియాలో గామి సినిమా మరికొన్ని గంటల్లో బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకునే అవకాశం అయితే ఉంది. గామి సినిమా ఫైనల్ రన్ లో ఎన్ని కలెక్షన్లు సాధిస్తుందని మీరు అనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.